యానాంలో పుదుచ్చేరి క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెట్టకూరులోని జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో యానాం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సికం ట్రోఫీ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఇందులో యానాంకు చెందిన మొత్తం పది జట్లు పాల్గొంటున్నట్లు తెలిపారు. ముందుగా ఈ టోర్నమెంట్ను Yanam superintendent of police U Rajasekhar చేతుల మీదుగా ప్రారంభించి క్రీడాకారులతో కరచాలనం చేశారు. ఇందులో ఒక్కొక్క జట్టు నాలుగు మ్యాచ్లు నాకౌట్ కమ్ లీగ్ పద్ధతిలో మ్యాచ్ జరుగుతుందని తెలిపారు. ఈ నెల ఇరవై రెండు నుంచి జూన్ రెండవ తేదీ వరకు ఈ మ్యాచ్లు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఒక మ్యాచ్, ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రెండో మ్యాచ్ నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు లీగ్ మ్యాచ్లు నిర్వహించి జూన్ ఒకటో తేదీన సెమీస్, జూన్ రెండో తేదీన ఫైనల్స్ నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా Yanam superintendent of police U Rajasekhar, circle inspector Shanmugam, Mettakuru school H M P Raja Rammohan Rao, physical education director Palika Sivaprasad, P E T Chinta వెంకన్నలు పాల్గొన్నారు.
Neutral.
Inspector గారికి, ఎస్పీ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమంలో అందరూ మనం చూడనట్టు మొక్కలు కాదు, ఇదే చిన్న చిన్న వచ్చినట్లయితే కంపల్సరిగా ఈ ఆటల పోటీ ఆటల పోటీల్లో ఘర్షణ వాతావరణం కంపల్సరీగా ఉంటుంది. అక్కడే స్నేహం స్నేహపూరిత వాతావరణం ఉంటుంది. మనం డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తున్నాం, డిఫరెంట్ కల్చర్స్ ఉన్నాయి మనకి. ఒక గిరేపేట దగ్గర నుంచి, కనకాపేట దగ్గర నుంచి, అంబేద్కర్ కొత్త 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 ఆలోచనల విధానాలు మనం వస్తుంటాం. కానీ యూత్ అనేటువంటిది ఎలా ఉండాలంటే అంత స్నేహపూరిత వాతావరణం ఉండాలి. చిన్న చిన్న ఘర్షణలు వచ్చినట్లయితే ఇక్కడితో సెటిల్ అయిపోయినట్టు చూసుకోవాలి తప్ప చిన్న చిన్న బయటికి వెళ్ళడం. ఇందాక సార్ చెప్తున్న లా అండ్ ఆర్డర్ నాకు చాలా బాధ అనిపించింది. లా అండ్ ఆర్డర్ దాకా మనం వెళ్ళవలసిన అవసరం మనకు లేదు. మీ అందరి నా దగ్గర ఉన్న శిష్యులందరూ కూడా, నా శిష్యులు అందరూ కూడా ఒక్కడు ముగ్గురు తప్ప నా నా కాని శిష్యులు ఎవరున్నారు ఇక్కడ? నేను తెలియని శిష్యులు ఎవరు? వాతావరణం వచ్చినప్పుడు స్నేహపూరితంగా వెళ్ళాలని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి సంతోషం, ఇటువంటి టోర్నమెంట్స్ ఇంకా మరిన్ని చేసుకోవాలని, ఈ టోర్నమెంట్స్ అయిపోయిన తర్వాత ఇంకా మరిన్ని టోర్నమెంట్ రావాలని ఇది ఇన్స్పిరేషన్గా తీసుకుని, ఏ చిన్న చిన్న గొడవలు వచ్చినట్లయితే చేసేవాడికి నెక్స్ట్ టోర్నమెంట్ పెట్టేవాడికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
I thank you all for calling me to inaugurate this cricket association function. Uh, I think this is the fifth, fifth, uh, fifth year function.
Fifth year, sir. Fifth year.
I wish you all the best for the successful completion of the tournament. All the best. Thank you.
Thank you, sir.
This on the dais, coaches, players and captains. ఇది ఫిఫ్త్ ఇయర్ సక్సెస్ఫుల్గా జరుగుతున్నటువంటి ఈ టోర్నమెంట్ మనందరికీ తెలుసు. టోర్నమెంట్స్ కండక్ట్ చేయటం, దానికి ఉన్నటువంటి ఆ వాల్యూస్ ఇవన్నీ కూడా ఎక్కడా తగ్గకుండా మనం ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టుగా ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్లో ఈ టోర్నమెంట్స్ అన్ని కూడా జరిగించి మనలో ఉన్నటువంటి ఈ టాలెంట్స్, ఇప్పుడు ఇందాక చాలా చెప్పారు ప్రకాష్ సార్, చాలామంది నేషనల్ లెవెల్కి కూడా పంపించినటువంటి ఆ పేరు ఉందండి మన యానం నుంచి. సో మన నుంచి మన యానం పేరుని నేషనల్ లెవెల్లో నుంచి అలాగే మనకి ఇండియా టీంలోకి సెలెక్ట్ అయ్యేలాగా మన నుంచి కూడా మన, ఎందుకంటే పాండిచేరి దాని నుంచి నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి, ఇండియా టీంలో పార్టిసిపేట్ చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి ఆ సత్తానంతా కూడా చాటి ఈ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని ఆశిస్తూ అందరికీ శుభాభినందనాలు.